హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం కింద డబ్బులైతే జమ అవుతుందని మన రైతన్నలకైతే గొప్ప శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 25వ తారీఖు సోమవారం రోజున మనకైతే ఈవినింగ్ టైంలో ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు జమ చేస్తున్నాం ఎకరాల వారీగానే మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున. సో మొత్తానికి చూసుకుంటే ఏ రోజున అలాగే ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే కొత్తగా చూస్తే మన రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీకైతే వస్తుంది. ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? సో మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో మనకి ఎలక్షన్ ముందు, అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీల ప్రకారంగా రైతన్నలకైతే ఒక్కసారి కూడా రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో మొన్నటిదాకా వచ్చేసి చాలా రైతన్నలు అయితే మండిపడుతున్నారు ఈసారి గవర్నమెంట్ పైన, ఎందుకంటే గత ప్రభుత్వమే బాగుండేది, బాగా చేసే విధంగా అయితే ఉంది, ఈసారి రైతులకి ఎలాంటి పట్టించుకోవట్లేదని మొన్నటిదాకా అయితే అందరూ అనుకున్నారు కదా. సో ఈసారి వచ్చేసి మనకైతే వ్యవసాయ మంత్రిగా వచ్చేసి మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నామని హామీ అయితే ఇచ్చిన తర్వాత రైతన్నలు అయితే కొంచెం కూల్ అవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే రైతు భరోసా దాదాపు జూలైలో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా రాలేదు. ఈసారి వచ్చేసి మనకైతే ఈ నెల 29వ తారీఖున విడుదల చేస్తున్నామని లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. అది కూడా మనకైతే 29వ తారీఖు నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 6 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తున్నామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే 29వ తారీఖున 1 ఎకరం ఉన్న రైతన్నలకి, అలాగే 30 తారీఖున 2 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఇలా బ్యాంకింగ్ వర్కింగ్ డేస్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా డబ్బులు అయితే జమ చేస్తున్నామని మనకైతే పూర్తి ప్రణాళికతో చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? సో మొత్తానికి ఈ సంబంధించిన 6 ఎకరాలకు సంబంధించిన 7వ తారీఖు వరకు జమ చేస్తారట. దాని తర్వాత మనకి 6వ తారీఖు 6 ఎకరాల నుంచి 15 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే డిసెంబర్ పూర్తి అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ జమ చేస్తాం. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ ఇంకో 4 లక్షల మంది కాలేదు కదా, సో వాళ్ళు కూడా రుణమాఫీ అయితే చేసే విధంగా మేమైతే ప్రయత్నం చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 29వ తారీఖు వరకు అయితే వెయిట్ చేసి చూడండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీకు ఎన్ని ఎకరాలకు వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి కొంచెం మీరైతే హెల్ప్ అయితే చేయండి. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసేయండి. Thank you.